హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అష్టైశ్వర్యాలు కలగాలంటే అష్టైశ్వర్యాలు కలగాలంటే ఇలాంటి ఇంట్లో ఉండాలి. మీరు ఉంటున్నారా? మనం నివసించే ఇంటి విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. దానివలన మన జీవితం ఎంతో ఆనందంగా, సిరిసంపదలతో ఉంటుంది. అవేమిటో తెలుసుకుందాం. ఒకటి. మనం నివసించే ఇంటి సింహద్వారం మన పేరుని బట్టి లేదా మనం పుట్టిన తేదీని బట్టి మనకు అనుకూలమైన సింహద్వారంలో ఉండాలి. అలా ఉండటం వలన అదృష్టం కలిసి వస్తుంది. మనకి నప్పని సింహద్వారంలో ఉండటం వలన ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని సమస్యలు వస్తాయి. రెండు. అలాగే ఇంట్లో గోడలు బాగా ఉన్న ఇంట్లో ఉండాలి. అలా కాదని గోడలు బీట్లు ఉన్న ఇంట్లో ఉంటే ఇక ఆ ఇంట్లో ఆనందం అనేది ఉండదు. మూడు. ఇంట్లో పావురాలు గూళ్ళు కట్టకూడదు. అలాగే గబ్బిలాలు తిరగకూడదు. దీని వలన ఆ ఇంటి యజమానికి ఆయుష్షు తగ్గుతుంది. నాలుగు. ఆగ్నేయంలో వంటగది ఉంటే ఆ ఇంట్లో వాళ్లకి ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా ఉంటుంది. ఐదు. ఉత్తరంలో నీటి కుళాయి లేదా నీటి బిందెలు అయినా పెట్టుకుంటే మంచిది. ఆరు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ రావాలంటే తులసి మొక్కను పెంచాలి. ఏడు. సింహ ద్వారానికి అటు ఇటు కిటికీలు ఉండాలి. లేదంటే కనీసం ఒక వైపైనా కిటికీ ఉండాలి. ఇలా ఉండటం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ఎనిమిది. ఇంట్లోకి గాలి వెలుతురు ప్రవేశించాలి. అలా లేని ఇంట్లో ఉండటం మంచిది కాదు. తొమ్మిది. ఇంట్లో బూజులు ఉండకూడదు. ప్రతి బుధవారం ఇంటిని శుభ్రపరచుకుంటే మంచిది. పది. ఇంట్లో ప్రతి గదిలో కూడా వస్తు ప్రకారం వస్తువులను అమర్చుకోవాలి. ఇలాంటి ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలసి వస్తుంది.